ఒక మనిషి బుల్లెట్ ప్రూఫ్ కారులో కూర్చుని ముందు ఉన్న స్నైపర్ని పదే పదే రెచ్చగొడుతున్నాడు. అతను ఈ గ్లాస్ ద్వారా బుల్లెట్ రాకుండా ఉంటుందని పూర్తిగా నమ్మాడు. కానీ స్నైపర్కి ప్రత్యేక రైఫిల్ ఉంది. అది ఒకే చోటకు ఏడు సార్లు కాల్చితే గ్లాస్ పగిలిపోతుంది. స్నైపర్ సమయం వృధా చేయకుండా ట్రిగ్గర్ నొక్కాడు. మొదటి బుల్లెట్ తగిలింది. గట్టి శబ్దంతో గ్లాస్లో చీలిక వచ్చింది. మనిషి భయపడి డ్రైవర్కి కారు ఆపకు అన్నాడు. కానీ స్నైపర్ దృష్టి మార్చలేదు. రెండో బుల్లెట్ ఆ చీలిక మీదే తగిలింది. మూడో బుల్లెట్ వచ్చి గ్లాస్ని మరింత బలహీనం చేసింది. ఆ వ్యక్తి చాలా భయపడ్డాడు. ఇప్పుడు అతను పూర్తిగా భయంలో ఉన్నాడు. వెంటనే ఫోన్ తీసుకుని స్పెషల్ ఫోర్సెస్కి సహాయం అడిగాడు. స్నైపర్ని రిక్వెస్ట్ చేశాడు. నీ సోదరిని నీకు ఇచ్చేస్తాను, నన్ను వదిలేసే అన్నాడు. కానీ స్నైపర్ వినిపించుకోలేదు. నాల్గో బుల్లెట్ కాల్చాడు. వెంటనే ఐదో బుల్లెట్ కూడా. ఇప్పుడు గ్లాస్ మరో షాట్ని తట్టుకోలేడు. ఒక బుల్లెట్ తాకినా మనిషి జీవితం ముగసేది. అప్పుడే స్పెషల్ ఫోర్సెస్ చేరారు. కాని వాళ్లు పైకి వచ్చేసరికి స్నైపర్ పారిపోయాడు. మనిషి ముఖం అవమానంతో కుంగిపోయింది. ఆ తర్వాత సమీపంలో స్పోర్ట్స్ బైక్ శబ్దం వచ్చింది. ఆ స్నైపర్ బైక్ మీద తన వైపు వస్తున్నాడని చూశాడు. భయంతో కారు పూర్తి స్పీడ్లో నడపు అన్నాడు. స్నైపర్ అవకాశం వదలకుండా చివరి బుల్లెట్ కాల్చాడు. కాని అప్పుడే మనిషి బాడీగార్డ్ బుల్లెట్ తన మీద తీసుకున్నాడు. డ్రైవర్ వెంటనే కార్ని అదుపులోకి తీసుకుని అక్కడి నుంచి తప్పించేశాడు. చివరికి ఆ వ్యక్తి బతికిపోయాడు.